ఒకసారి వారికి ఇది ప్రాబ్లం క్లియర్ అయినట్టుంది. సో కృష్ణాంజనేయులు గారు, సో ఓవరాల్గా ఏంటి అసలు ఈ అప్పుల గోడ ఏంటి? అప్పులేమో వాళ్ళేమో మేము ఇలా అంటున్నారు. అసెంబ్లీ ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడుతూ పయ్యావుల కేసు మొన్న నేను ఇప్పుడు అది ఆడియో బయట కూడా ప్లే చేస్తాను, పంపించాను ఇప్పుడే. ఒకసారి ఏంటంటే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు ఉన్నాయని చెప్పేసి ఆయన మాట్లాడుతూ చెప్పినటువంటి మాట ఇది. కానీ వెంకటరెడ్డి గారు చూపిస్తున్నారు, మా సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి అప్పులు, మేము దిగిపోయే నాటికి ఉన్నటువంటి అప్పులు ఆరు లక్షల డెబ్బై ఏడు వేల కోట్లు అని చెప్పేసి ఆయన చెప్పారని వీరు చూపిస్తున్నారు. ఏంటి అసలు ఈ అప్పులు వాళ్ళ అప్పులు తెస్తున్నారు, ప్రభ ప్రజలకేమో సంక్షేమం అందట్లేదు అనేటువంటి వాదన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో అసలు అప్పు అంటే ఏంటి అనేటువంటి డెఫినేషన్ కూడా ఇక్కడ ఇంపార్టెంట్. చెప్పండి కొంచెం.
రాజుగారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం. రాజుగారు నా మాట వినపడుతుంది కదా?
వినపడుతుంది సార్, క్యారీ ఆన్. యా.
ఇప్పుడు అప్పులకు సంబంధించినటువంటి విషయంలో రాష్ట్రాలు కానివ్వండి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, అప్పులు లేకుండా పరిపాలన చేయటం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. అన్ని ప్రభుత్వాలు అప్పులు చేయాల్సింది. అయితే ఈ అప్పులకు సంబంధించి ఒక పరిమితికి మించి ఇష్టారీతిని అప్పులు చేయటాన్నే ఇప్పుడు తప్పు పట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. YCP ప్రభుత్వ హయాంలో YCP ఐదేళ్ల పాలనకు సంబంధించినటువంటి వ్యవహారంలో అప్పుడు తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు YCP మీద చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణల్లో అప్పులు చేస్తున్నారు, అభివృద్ధి లేదు ఈ రాష్ట్రంలో అనేటువంటి అంశం మీద ప్రధానమైనటువంటి ఆరోపణలు చేశారు. దానికి సంబంధించినటువంటి విషయంలో అప్పుల విషయంలో ఇద్దరు కూడా ఇప్పుడు ఈ మన డిబేట్లో కూడా తెలుగుదేశము, వైఎస్ఆర్ Congress పార్టీ ఇద్దరు కూడా వాళ్ళ ధోరణిలో వాళ్ళు వాళ్ళ అప్పులకు సంబంధించినటువంటి డెఫినేషన్ అంటే వాళ్ళ పాలనలోనేమో కేవలము ఆర్బీఐ అనుమతి మేరకు తీసుకొచ్చినటువంటి అప్పులు, అదేవిధంగా గ్యారంటీలు, అదేవిధంగా కార్పొరేషన్ల ద్వారా తెచ్చినటువంటి అప్పులు, ఇవన్నిటిని కూడా తమకు అనుకూలమైనటువంటి రీతిలో వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ అప్పులు అన్నటువంటి సందర్భంలో ప్రతిదీ కూడా మనము అన్నీ కూడా కౌంట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆర్బీఐ అనుమతితో కేంద్ర ప్రభుత్వ ఆమోదం మేరకు తెచ్చినటువంటి అప్పులు, అదేవిధంగా గ్యారంటీల ద్వారా చేసినటువంటి కార్పొరేషన్ల ద్వారా, ఇవన్నీ అప్పులే మనం తీర్చాల్సినటువంటి అప్పుల కిందే. వీటిని ఎవరికి వారు కన్వీనియంట్ గా మార్చుకునేటువంటి పరిస్థితి ఉంది.
సార్
ఇక్కడ ఒక అంశం అండి, YCP ప్రభుత్వ హయాంలో పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అనేటువంటి దాని మీద ఎన్నికల సమయంలో తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు.
అది
ఆ దాంట్లో YCP మేము అంత అప్పు చేయలేదు, కావాలంటే నిర్మలా సీతారామన్ మాట్లాడినటువంటి మాటలు, పార్లమెంట్ లో మాట్లాడినటువంటి మాటలు, ఆవిడ చెప్పినటువంటి లెక్కలు, ఇవన్నీ కూడా YCP డిఫెండ్ చేసుకోవడానికి మాట్లాడినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అనేటువంటి దాని మీద ఇప్పుడు YCP తీసుకు వస్తున్నటువంటి లెక్క. మేము అంత అప్పు చేయలేదు అనేటువంటి దాని మీద ఇప్పుడు తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి చెప్తున్నటువంటి మాట. అప్పుల విషయంలో సగటున ఇప్పుడు ఈ తొమ్మిది నెలల కాలంలో ఒక నెలకి పన్నెండు వేల నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల చొప్పున అప్పులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి.
గత ప్రభుత్వ హయాంలో పదిహేను వేల కోట్ల రూపాయల పైనే నెల నెల చేశారు అనేటువంటి దాని మీద ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ అప్పుల ద్వారాగా దీన్ని అప్పులు తీసుకొచ్చి అభివృద్ధి విషయంలో ఎంత మేరకు ఖర్చు చేస్తున్నారు ఏంటి అనేటువంటి దాని మీద ప్రజలకి బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాలు ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం కన్నా భిన్నంగా అయితే అప్పుల విషయంలో వ్యవహరించడం లేదు. ఖచ్చితంగా అదే తరహాలో అప్పులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, కొంచెం అటు ఇటు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి అభివృద్ధి విషయంలో గత ప్రభుత్వం కన్నా భిన్నంగా ఏం చేస్తుంది అనేటువంటి విషయానికి వచ్చేసరికల్లా ఎంతో కొంత ఇప్పుడు వీళ్ళు గత ప్రభుత్వంలో రోడ్లు వేయలేదనేటువంటి అపవాదు గత ప్రభుత్వం ఉంది. రోడ్లు వేసేటువంటి ప్రయత్నం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి గ్రామంలో ఒక రోడ్డు వేసేటువంటి ప్రయత్నం మొన్న గ్రామ పంచాయతీరాజ్ శాఖ ద్వారాగా కొంత ప్రయత్నం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి ఆ రోడ్ల విషయంలో కూడా ఇప్పుడు వరకు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ కొంత గుంటలు పూడ్చడం కానీ రోడ్లు వేయటం కానీ ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది. మిగతా డెవలప్మెంట్ ఆస్పెక్ట్కి సంబంధించినటువంటి విషయంలో, అభివృద్ధికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాల విషయంలో ఈ ప్రభుత్వము ప్రజలకు ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ముందుకు వెళ్ళటంలో కొంత విఫలమైనటువంటి మాట వాస్తవం. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నాడు, మేము ఆ పెన్షన్ల విషయంలో నా మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకేసారి చేసాం, వాళ్ళు రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది, మేము పెన్షన్లు ఇచ్చాము అనేటువంటి దాని మీద పెన్షన్లు ఇవ్వటానికి ఖచ్చితంగా ఆహ్వానించాల్సినటువంటి విషయం. మరి ఆ గత ప్రభుత్వ తరహాలోనే అప్పులు చేసేటువంటి ఈ ప్రభుత్వము కొనసాగించాల్సినటువంటి సంక్షేమ పథకాల విషయంలోనే ఎందుకు వెనకబడింది అనేటువంటి ప్రశ్న ఖచ్చితంగా వస్తుందండి. ఒక కొత్త స్కీముని, కొత్త పథకాన్ని ప్రారంభించేటప్పుడు ప్రభుత్వము ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు చూసుకొని ప్రారంభించవచ్చు, దాన్ని ఎవ్వరూ కాదనరు. కానీ ప్రభుత్వాలు అనేటువంటిది కొనసాగింపు ప్రక్రియ. గత ఐదేళ్లలో అమ్మఒడికి సంబంధించినటువంటి విషయంలో ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చినప్పుడు వీళ్ళు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తానప్పుడు ఇది కొనసాగించేటువంటి పథకం. దీనికి సంబంధించి ఒక విద్యా సంవత్సరాన్ని విద్యార్థులు తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది. మేము నెక్స్ట్ విద్యా సంవత్సరానికి అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్తోంది. కానీ ఈ సంవత్సరానికి వచ్చినటువంటి డ్రాప్ అవుట్స్ కానీ ఈ డబ్బులు చెల్లించలేక ప్రైవేట్ స్కూల్స్ లో మానేసినటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎవరు బాధ్యత వహిస్తారు? అదే విధంగా రైతు భరోసా విషయంలో వాళ్ళు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, మేము ఇరవై వేలు ఇస్తాము అనేటువంటి విషయంలో వీళ్ళు చెప్పినటువంటి పరిస్థితి అన్నదాత సుఖీభవ పేరుతో. ఇది ఒక ఖరీఫ్ రబీ సీజన్ రెండు సీజన్లు అయిపోయినాయి ఈ సంవత్సరం. ఈ రెండు సీజన్లో కూడా ఈ అన్నదాత సుఖీభావాన్ని అందించలేకపోయారు. నెక్స్ట్ ఖరీఫ్ కల్లా ఇస్తాము, అది మూడు దశల్లో ఇస్తామని చెప్తున్నారు. అంటే ఈ రెండు సీజన్ని కోల్పోవటం అనేటువంటి రైతులు నష్టపోయినటువంటి పరిస్థితే కదా. ఈ రెండు స్కీములను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి ఉండాల్సింది. ఆ విషయంలో ప్రభుత్వ ఫెయిల్యూర్ని ఈ ప్రభు కూటమి ప్రభుత్వం వాళ్ళు ప్రజల నుంచి తీవ్రమైనటువంటి అసంతృప్తిని అయితే ఎదుర్కొంటున్నారు. మిగతా కొత్త స్కీమ్స్ ఉన్నాయి ఇప్పుడు ఆ ఆ, బ- ఏదైతే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాలు కానివ్వండి, ఇది కొత్త స్కీమ్ ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళ వెసులుబాటును బట్టి, ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటును బట్టి వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు.
ఉమ్,
అదేవిధంగా ఆ, మహిళలకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తాము, ఆ, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికి కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఇది కూడా కొత్త పథకము, దాన్ని కూడా వీళ్ళు ఆర్థికపరమైన వెసులుబాటును బట్టి ఇంప్లిమెంట్ చేయొచ్చు. అదేవిధంగా ఆ, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగ భృతి ఇస్తాం అనేటువంటి దాని మీద, అది కూడా ఇప్పుడు వీళ్ళు కొత్తగా ఇచ్చేటువంటిదే కాబట్టి దాని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా చూసుకొని ఇవ్వచ్చు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలు అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పినటువంటి మాటలకి చాలా తేడా ఉంది.
ఉమ్,
గత ప్రభుత్వం అప్పులు చేసింది, అభివృద్ధి చేయలేదు. మేము అప్పులు చేయకుండా సంపద సృష్టిస్తాము, సంక్షేమ పథకాలను ఇంతకన్నా మెరుగ్గా మేము అమలు చేస్తాం అనేటువంటి విషయాన్ని చెప్పారు.
ఉమ్,
అప్పుల విషయం ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటిది కాదు, ఆల్రెడీ గత ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి ఖజానా ఖాళీ మొత్తం ఖాళీ చేసేసారు వైఎస్ఆర్ Congress పార్టీ అంటే ఖజానా ఖాళీ అయిందనే కదా చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చింది. ఖజానా ఖాళీ అయిన దానికి మీరు సంపద సృష్టిస్తా ఉన్నారు. ఏ తరహాలో మీరు సంపద సృష్టి అనేది ఈ తొమ్మిది నెలల కాలంలో జరిగింది, భవిష్యత్తులో సంపద సృష్టిని ఏ తరహాలో మీరు చేయబోతున్నారు అనేటువంటి విషయాల్ని ప్రజలకు వివరణ ఇవ్వాలి. అదే విధంగా సంక్షేమ పథకాలు, కొనసాగింపు సంక్షేమ పథకాలు కనీసం ఇప్పటికైనా సరే మెగా డిఎస్సి కానివ్వండి, లేకపోతే మిగతా ఇచ్చినటువంటి హామీలను కానివ్వండి, త్వరితగతిన ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి కూటమి వైపు నుంచి జరగాలి. లేదు అంటే ప్రజల వైపు నుంచి అసంతృప్తి మరింత పెరిగేదానికి అవకాశం ఉంది అని మాత్రం నేను చెప్పగలను. అప్పుల విషయంలో ఏ ప్రభుత్వం తక్కువ కాదు, ఇద్దరూ కూడా ఒకళ్ళకొకళ్ళు పోటీ పడేటువంటి విధంగానే అప్పులు చేస్తున్నారు. దుబారాల విషయంలోనే మనం ఒక అంచనా వేయొచ్చు. ఒకటి ఏంటి అని అంటే జగన్మోహన్ రెడ్డిని ఎన్నిక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చినటువంటి నవరత్నాల హామీలకు సంబంధించినటువంటి విషయంలో విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకి మన బడ్జెట్ ఎంత, మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయగలరా అని అంటే మా ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తే మేము దుబారా చెయ్యము, దుబారా చేయకుండా వాటిని మిగిలిచ్చి అవినీతి లేనటువంటి పాలన అందించి మేము వీటిని అన్నింటినీ అమలు చేస్తా ఉన్నారు. కానీ వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి దుబారా అంతా ఇంత కాదు. ఎందుకు అని అంటే వాళ్ళ రాజకీయ పరమైనటువంటి కొన్ని ఏదైతే సలహాదారుల పేరుతో ఒక యాభై మంది యాభై రెండు మందిని పెట్టుకొని ఇష్టారీతన లక్షల కోట్ల రూపాయలు ఆ విధంగా దుబారా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధమైనటువంటి దుబారా చేశారు, కరప్షన్ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వైపు నుంచి సంపద సృష్టి అనేటువంటిది ఏ విధంగా చేస్తారు, సంక్షేమ పథకాల అమలు ఎలా అనేటువంటి విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఒక క్లారిటీతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
Yeah, okay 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 thank you Krishnanjali garu.